నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా అంశాలను కూడా తెర మీదకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. దానిలో భాగంగా ఇప్పటి వరకు చాలా కుటుంబాలకు సంబంధించి అనాథలను చూసాం, దాంతోపాటు వారి వివాహాన్ని చూసాం, మరి కొందరికి సంబంధించి ఆర్థిక సాయంతో కుటుంబాన్ని నిలబెట్టిన సంఘటన ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో కూడా న్యూస్ పేపర్లో వచ్చిన కథనానికి కూడా స్పందించి చాలా మందికి కూడా సాయం చేసిన కలెక్టర్గా పనిచేసిన సందర్భంలో వెంకట్రామరెడ్డికి సంబంధించి ప్రధానంగా కూడా చర్చ జరుగుతుంది. అసలు ఏం జరుగుతుంది అనేది ఒక్కొక్కరిగా కుటుంబాల వారిగా కూడా నేను పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేస్తూ వస్తున్నా. ఇలాంటి తరుణంలోనే సదాశివపేటకు సంబంధించిన ఓ కుటుంబం కూడా మన కంటపడింది. వారికి సంబంధించి అసలు నిజంగా ఏం జరిగింది, ఏం కథ అనేది ఆ కుటుంబానికి సంబంధించి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిగా వారి తల్లితో మాట్లాడదాం. అమ్మ నమస్తే అమ్మా, ఏం పేరు నీ పేరు?
నమస్తే. శాంతమ్మ.
శాంతమ్మ. ఏం జరిగింది అసలు మీ కొడుక్కి?
ఏం జరిగిందంటే ఇది కాలు వారుతుండే ఫస్టు. కాలు వారుతుండే పారుతుండే పారుతుండే అంటే ఇక ఇట్లా అక్కడ చూపిస్తే ఇక్కడ చూపిస్తే మంత్రకాడకు చూపిస్తే ఇట్లా కాల్పిస్తిమి అన్నీ చేసినాక చేసినాక ఇక హాస్పిటల్ తిరిగిండు. హాస్పిటల్ తిరిగినా కూడా ఎక్కడ కూడా ఏమీ ఇది కాలేదు. ఇక నిమ్స్కే తిరిగిండు ఊరికే నిమ్స్కు నిమ్స్కు నిమ్స్కే నెలకొకసారి నెలకొకసారి నిమ్స్కే పోతుండే. ఇక నిమ్స్కు పోయి పోయి లాస్ట్ వచ్చి కూడా ఇక ఊరికే కాలు వారే పారే పారే అని కాల్పించుకొస్తాం ఒకసారి, అట్లా కూడా తగ్గలేదు. కడెం వేయించుకొస్తాం, అట్లా తగ్గలేదు. ఇక లాస్ట్కి వస్తే ఇక హాస్పిటల్కు ఆయన్నే టీవీలో చూసి ఒక డాక్టర్ దగ్గరికి పోయి ఆ డాక్టర్ దగ్గరికి ఇక అప్పుడు పోయి ఆపరేషన్ చేసుకొని ఇక అప్పుడు కొంచెం మంచిగా అయిండు. సారు ఎప్పుడు కలిసిండో ఇక తెలియదు, Collector sir తెలియదు మాకు.
ఏ sir? Collector sir.
ఇక పిల్లగానికే తెలుసు. ఇక ఒకసారి ఇంటికి వచ్చిండు. ఇక
మీరే మీకు ఎంత ఖర్చు అయ్యేది అప్పుడు స్టార్టింగ్లో?
ఇక నాకు తెలియదు బేటా. ఇక ఖర్చు పెట్టుకుంటా పోయినాం, మస్తు ఖర్చు పెట్టుకుంటా పోయినాం. లెక్క లెక్కున్నదా దానికి, మస్తు ఖర్చు పెట్టుకున్నాం, మస్తు ఖర్చు.
ఏ కలెక్టర్ సార్ కలిసినప్పటి నుంచి సాయం అనేది.
ఇక ఆయన సాయం చేసిండు. ఇక ఇక అప్పటి సంది ఇక మంచిగానే ఉన్నాము. కానీ ఇక మా కథ చెప్తుంటే మస్తు హోటల్ పెట్టుకొని ఇక పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఏదో మస్తు కష్టపడ్డాం. ఆ చెప్పాలంటే కూడా ఇప్పుడు ఇది కాదు బేటా, చెప్పాలంటే కూడా మస్తు కష్టపడ్డాం, మస్తు ఇది చేసినాం. ఇక లాస్ట్కి వస్తే ఇక సారు సాయం చేసిండు. ఇప్పటికైనా కూడా ఇక మంచిగానే ఉన్నాం ఆయన దయతోటి. ఇక అప్పుడో ఇప్పుడో బాగానే ఉన్నాం. మస్తు కష్టపడ్డాం. కష్ట కష్టంది చెప్తుంటే ఎవరి చేయలేదు. కానీ ఇక సారు ఆదుకున్నాడు.
మంచిగా అయినా.
ఇప్పుడు సంతోషం సార్ వల్లనే.
సంతోషమే సార్ వల్ల.
ఓకే.
నేను టెన్త్ క్లాస్ పాస్ అయినాను సార్. టెన్త్ క్లాస్ పాస్ అయిన తర్వాత ఇంటర్మీడియట్లో కాలేజీలో జాయిన్ అయినా. జాయిన్ అయిన తర్వాత నాకు ప్రాబ్లమ్ స్టార్ట్ అయింది సార్. ఇక్కడ బ్యాక్ పెయిన్ వచ్చేది, స్టార్టింగ్ బ్యాక్ పెయిన్ వచ్చి కాలంతా పెయిన్ వచ్చేది.
ఏమైంది? ఓకే.
పెయిన్ వచ్చిన తర్వాత నాకు చాలా ఇబ్బంది ఉంటుందండి. ఎక్కడ కాన్సన్ట్రేషన్ చేయలేకపోతుంటే నేను, ఎక్కడ కాన్సన్ట్రేషన్ పెయిన్ వచ్చి ఎంత బాధ అవుతుందంటే నరకం అనుభవిస్తుంటే. ఆ నరకంలో కూడా అది ఇది చేసుకుంటా పోయినాం చేసుకుంటా పోయినాం రాను రాను ఈ జాయింట్కి వచ్చేసింది, ముఖాలకి, ముఖాల తర్వాత హిప్ జాయింట్కి వచ్చేసింది, హిప్ జాయింట్ తర్వాత నెక్కి వచ్చేసింది, మొత్తం స్పైనల్ కార్డ్కి వచ్చేసింది.
ఓకే.
ఇట్లా ఆ పెయిన్ వచ్చేది సుధరాయించకుండా అయిన తర్వాత హాస్పిటల్కి చాలా తిరిగినాం. ఎవరు కూడా దాన్ని కరెక్ట్గా గుర్తుపట్టలేకపోయారు. డిసీజ్ ఏందనేది డిసీజ్ ఏందనేది ఎవరు కూడా గుర్తుపట్టలేకపోయారు. ఆ డిసీజు ఎప్పుడు గుర్తుపట్టారంటే అరుణ్ కుమార్ అని అమీర్పేటలో ఒక డాక్టర్ ఉండే, ఆర్థోపెడిక్ డాక్టర్. ఆ డాక్టర్ దగ్గర వెళ్ళినప్పుడు ఈ టెస్ట్ చేసి హెచ్ఎల్ఏ బీ ట్వంటీ సెవెన్ ఒక టెస్ట్ ఉంటుంది. ఆ టెస్ట్ చేపిస్తే మీకు తెలుస్తుంది అంటే ఆ టెస్ట్ చేయించినాను సరే, H L A B twenty seven test చేపిస్తే అప్పుడు ఏం వెరిఫై అయిందంటే యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ అనే డిసీజ్, రేర్ డిసీజ్ అనమాట. అది ఒక లక్షలో మాత్రమే ఒకరికి ఉంటుంది. ఆ డిసీజు నాకు వచ్చింది, నా దురదృష్టం అదృష్టం నాకు తెలియదు కానీ నాకు వచ్చింది. వచ్చిన తర్వాత రకరకాల హాస్పిటల్ తిరిగినాం. తిరిగిన తర్వాత ఎవరైతే ఈ ఆపరే ఇట్లా నడవనికి రాకుండా సార్, మొత్తం ఇట్లా ఉంటుంటుంది, నడవనికే రాకుండే మొత్తం ఇట్లా ఉంటుంటే. అయితే ఆ తర్వాత భూమి అమ్ముకున్నాం, అమ్ముకొని ఆపరేషన్ చేయించినాం. నీలం వెంకటరమణారెడ్డి అనే డాక్టర్ స్పెషలిస్ట్ అనమాట, joint replacement surgeon. Hip joint ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి రెండు సైడ్ల రీప్లేస్ చేసినాను సార్, రీప్లేస్ చేసిన రెండు సైడ్ల. ఆ తర్వాత భూమి అమ్ముకున్నాం, రెండు ఎకరాల భూమి అమ్ముకున్నాం. అమ్ముకున్న తర్వాత ఆపరే ఆపరేషన్ చేయించుకున్నాం. ఆపరేషన్ చేసుకున్న తర్వాత నాకు సాయం చేయడానికి ఎవరో ఒకరు కావాలి కాబట్టి మా అమ్మ పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అంటే మ్యారేజ్ చేసుకున్నాను. మ్యారేజ్ చేసుకున్న తర్వాత సంసారం గడవాలి, ఓ షాప్ నడవట్లేదు, దుకాణం నడవట్లేదు, ఇబ్బందులు చాలా. అప్పులోళ్ళు వచ్చి అప్పులోళ్ళు అడగడం, ఇల్లు తాకట్టు పెట్టినాం, ఏం చేయాలని అర్థం కాని పరిస్థితిలో అంతకుముందు చాలాసార్లు కలెక్టరేట్కి పోయినా, పోతే ఎవరు కూడా హెల్ప్ చేయలేదు, చూస్తుర్రి పక్కకు పడేస్తుర్రి. దాని తర్వాత మళ్ళీ ఒక ఆరు నెలల తర్వాత మళ్ళీ వెళ్ళినా. వెళ్ళిన తర్వాత అక్కడ రాహుల్ బొజ్జా కలెక్టర్ ఉన్నప్పుడు, తర్వాత వెంకట్రామరెడ్డి సార్ పక్కన కూర్చున్నారు, జేసీగా ఉండ్రి సంగారెడ్డిలో, జేసీగా ఉండ్రి. అప్పుడు జేసీగా ఉన్నప్పుడు రాహుల్ బొజ్జా సార్కి ఇస్తే పక్కన చూపించాను. పక్కకి వెళ్తే తీసుకుపోయి సార్కు చూపించిన, చూపించగానే తీసుకున్నారు. ఆయన ఎంత ప్రేమతో రిసీవ్ చేసుకున్నారంటే నాకు అంత ప్రేమ ఎవ్వరు కూడా చూపలేదు సార్. నాకు చూసినప్పుడు కన్నీళ్ళు ఇట్లా టప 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 వచ్చేసినాయి. నాకు అంత అరే ఇంత మంచి వ్యక్తి ఉన్నారు అని అనుకోని నాకు కన్నీళ్ళు టపటప వచ్చేసి మాట్లాడలేకపోయాను నేను అక్కడ. మాట్లాడలేకపోయిన తర్వాత అక్కడ తీసుకుపోయి కూర్చుని పెట్టారు నన్ను. కూర్చున్నా, సీసీ వచ్చి ఫోన్ నెంబర్ తీసుకున్నారు నాది. తీసుకొని నీకు సాయంత్రం ఫోన్ చేస్తాను ఇంటికి వెళ్ళు అని చెప్పి ఇంటికి తోలిచ్చేసారు. తోలిచ్చేసిన తర్వాత మళ్ళీ మార్నింగ్ ఫోన్ చేసారు నాకు, సాయంత్రం ఫోన్ చేసారు. సాయంత్రం ఫోన్ చేసి ఇట్లా సార్ నీకు ఏమేమి రిపోర్ట్స్ ఉన్నాయి తీసుకొని రమ్మని, నీ ప్రాబ్లం ఏంది అసలు ఏందని సీసీ కనుక్కున్నారు. కనుక్కొని రిపోర్ట్ తీసుకొని తెల్లారి వెళ్ళినాను. మళ్ళీ వెళ్ళిన తర్వాత నా కొరనికే ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోండి సారు, అన్ని రిపోర్ట్స్ ఆ రిపోర్ట్స్ ఇక్కడ ఉన్నాయి సార్, ఆ రిపోర్ట్స్ అన్ని ప్రతి ఒక్కరు కూడా వెరిఫై చేసి అరే ఈ వ్యక్తి రేర్ డిసీజ్తో బాధపడుతున్నాడు, ఇమ్యూనిటీ డిసీజ్తోని, ఆయనకు ఏదో రకంగా హెల్ప్ చేయాలని చెప్పేసి ఈ ప్రా ప్రాబ్లమ్స్ కూడా నా అన్ని ప్రాబ్లమ్స్ చెప్పి నాకు ఇట్లా ఉంది సార్ పరిస్థితి ఇట్లా ఉంది అని చెప్తే, సార్ నేను మీ ఇంటికి వస్తానమ్మా, మీ ఇంటికి వచ్చి చూస్తాను, చూసిన తర్వాత నేను చెప్తాను మీకు అని చెప్పి ఇంటికి వచ్చిండు సార్. సార్ వెంకట్రామరెడ్డి సార్ మా ఇంటికి వచ్చిండు. వచ్చి నీకు మీ భార్యకు ఉద్యోగం పెట్టిస్తాను, ఉద్యోగం పెట్టించిన తర్వాత మీరు మంచిగా ఉండండి, డబ్బులు వద్దంటే కూడా డబ్బులు ఒక ఇరవై వేలు జేబులో పెట్టి తోలిచ్చిండు సార్. ఎన్నోసార్లు అట్లా ఆదుకున్నారు సార్ మమ్మల్ని. ఇక ఉద్యోగంలో పెట్టించిన తర్వాత ఉద్యోగం చేసినాం కొన్ని రోజులు. ఆ తర్వాత మళ్ళీ లోన్ ఇప్పించారు. లోన్ ఇప్పించి ఇంటిలో ఉన్న అప్పు గిప్పు అంతా తీసేసిర్రు నాది. తీసేసి చాలా రకంగా హెల్ప్ చేసారు, ఒక్క రకంగా అని చెప్పనీకి లేదు సార్. ఆ తర్వాత కూడా సార్ని సిద్దిపేట పోయి కూడా వదలలేదు మేము, ఎందుకంటే ఇప్పుడు మాకు లేదు వేరే సోర్స్, ఎక్కువ పెద్దగా పని చేయలేకపోతా, నేను వంగలేను లేవలేను.
ఉద్యోగంలోకి ఉద్యోగంలోకి తీసేస్తే కూడా సారు జీతంలో నుండి డబ్బులు మాకు నెల నెల
ఉద్యోగం ఏం ఉద్యోగం ఇప్పించను?
అంటే ఇక్కడ మార్కెట్ ఆఫీస్లో పెట్టించారు సార్ సూపర్స్గా.
ఈ ఇక్కడ మార్కెట్ మార్కెట్
అక్కడ చేసినాము ఒక సంవత్సరంన్నరనేమో చేసినాము, ఇద్దరం చేసినాం.
ఇద్దరు.
దాని తర్వాత సారు సిద్దిపేటకి వెళ్ళిపోయాడు. సిద్దిపేటకి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడికి వెళ్ళి తీసేసారు వాళ్ళు, టెంపరవరీ ఉద్యోగం కదా సార్, తీసేసారు. తీసేసిన తర్వాత మేము మళ్ళీ సార్ దగ్గర సిద్దిపేట పోయినాం. సార్ సిద్దిపేట రమ్మన్నారు. సిద్దిపేట రమ్మంటే కూడా వెళ్ళినాము. వెళ్ళినాం కానీ ఉండలేకపోయినాం అక్కడ. ప్రతి చిన్న విషయానికి సార్కు చెప్పాలంటే కాదు కదా సార్, వెళ్ళలేకపోయినాం. ఇక ఉండలేకపోయినాం అక్కడ. ఉండలేక మళ్ళీ వచ్చేసినాం. మళ్ళీ వచ్చేసి మళ్ళీ ఇక్కడ మా భార్యకి ఏం చేసారంటే సారు మన గురుకుల పాఠశాల ఉంటుంది కదా సార్, అక్కడ అటెండర్గా పెట్టించారు. అటెండర్గా ఐదు సంవత్సరాలు చేసింది మా భార్య ఇక్కడ కొండాపూర్లో. ఐదు సంవత్సరాలు చేసిన తర్వాత తీసి ఆమెను అక్కడ ట్రాన్స్ఫర్ చేసారు. ఇక దూరం అవుతుందని మేము వద్దనుకున్నాం. ఎన్ని రకాలుగా అంటే ఒక్క రకంగా సార్, చాలా రకాలుగా హెల్ప్ చేసారు. సార్ని ఈరోజు గెలిపిస్తే ప్రజలకు కూడా చాలా బాగా జరుగుతుందని నేను అనుకుంటున్నాను. చేస్తారు కూడా. ఆయన ఆయన ఎటువంటి వ్యక్తి అంటే, నేను పొద్దున పోయి కూర్చుంటే సార్ రాత్రి పదకొండు పన్నెండు గంటల దాకా కూడా ఆయన డ్యూటీలో ఉంటుండే సార్. అంత ఓపిక గల మనిషి, అంత కష్టపడే వ్యక్తిత్వం ఉన్న మనిషి. ప్రజల్ని ఎంత బాగా రిసీవ్ చేసుకుంటారు అంటే అంత బాగా రిసీవ్ రిసీవ్ చేసుకుంటారు. ఎట్లా చెప్పాలి ఏంది అనేది కూడా ఆయనకు తెలుసు.
అంటే ఇప్పుడు మీ సర్జరీకి సంబంధించిన ఖర్చు అంతా సారే భరించు?
లేదు సార్, లేదు.
మెడికల్
మెడికల్ ఇప్పుడు నెలకు నాకు నెలకు నాకు నాలుగు వేలు మెడిసిన్కి కావాల్సి వస్తుంది సార్. ఆ డబ్బులు సారే ఇస్తున్నారు, ఇప్పటికి ఇస్తున్నారు.
ఇప్పటికి ఎన్ని సంవత్సరాల నుంచి?
పిల్లల
పిల్లల స్కూల్ ఫీజులు ఇస్తున్నారు.
ఎన్ని సంవత్సరాల నుంచి?
ఎయిట్ ఇయర్స్ అవుతుంది సార్. ఎయిట్ ఇయర్స్ తొమ్మిది తొమ్మిది సంవత్సరాలు అవుతుంది సార్.
ఎయిట్ ఇయర్స్ అంటే నెలకి ఎంత, ఫోరా టెన్ ఇస్తున్నారా?
టెన్ ఇస్తున్నారు సార్, టెన్ ఇస్తున్నారు
టెన్ ఇస్తున్నారు. ఓకే, ఫోర్ ఎయిట్ ఇయర్స్ నుంచి.
ఎయిట్ ఇయర్స్ నుంచి.
ఓకే, అటు పిల్లలకు కూడా.
పిల్లల చదువులకు
ఆ పిల్లలకు కూడా స్కూల్ ఫీజులు సారే ఇస్తున్నారు.
ఉమ్.
అన్ని రకాలుగా ఒక్క రకంగా అని చెప్పడానికి లేదు సార్, ఎన్నో రకాలుగా చూసిర్రు మమ్మల్ని. మేము కూడా సార్ దగ్గరికి పోయి సార్కి ఇది పరిస్థితి అంటే సరే అమ్మ తీసుకుపోయి చూడు, ఇది చెయ్యు, ఇట్లా పిల్లల్ని బాగా చదివించుకో, నీ ఆరోగ్యం బాగా చూసుకో, అమ్మని బాగా చూసుకో అని ఎన్నోసార్లు చెప్పారు సార్. సార్
ఉమ్.
ఈరోజు మేము బాగున్నాము అంటే ఆయన దయవల్లనే సార్. ఆయన గెలవాలి ఖచ్చితంగా. మెదక్ పార్లమెంటు ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా సార్, ఆయన ఈరోజు గెలిచిండు అంటే మన మెదక్ పార్లమెంటు ప్రజల అదృష్టం సార్.
మనలాంటి ఎంతోమంది
అది
అంటే మీకు హాస్పిటల్ ఖర్చులు కట్టిల్లు, దాంతోపాటు లోన్స్ ఇప్పించిండు, ఉద్యోగాలు
లోన్స్ ఇప్పించారు, లోన్స్ ఇప్పించారు.
అప్పుల బాధలన్నీ
ఇప్పించిండు, దాంతోపాటు మళ్ళీ మీకు ఇప్పటికీ సహాయం చేస్తున్నారు.
అవును, సాయం చేస్తుండు, పిల్లలకు ఫీజులు కూడా ఇస్తారు
అది సార్ సొంత డబ్బులే.
సొంత డబ్బులు.
సొంత డబ్బులు, సొంత డబ్బులతో.
ఆ, మీరు ఎన్ని సంవత్సరాల నుండి ఇప్పుడు మీరిద్దరు వివాహం జరిగినప్పటి నుంచి ఈ సమస్య ఉందా, అంతకుముందు?
సమస్య వివాహం జరిగినప్పటి నుండి ఉంది.
ఉమ్. అంటే ఆ, సార్ దగ్గరికి వెళ్ళినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎట్లా అంటే ఒక ఆడపిల్లగా వెళ్ళారు, మొదటగా కలిసిర్రు, అనేక రకాలుగా మీ బాధని చెప్పుకున్నారు.
అవును.
సాయం ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నారు?
సారు రెండు వేల పదిహేను నుంచి సహాయం చేస్తున్నాడు సార్.
ఉమ్.
చాలాసార్లు తిరిగిండు మా ఆయన, ఎవరి దగ్గరికి పోయినా ఎవరు హెల్ప్ చేయలేదు, ఎవరు పట్టించుకోలేదు అసలు. కలెక్టరేట్ అంతకుముందు చాలాసార్లు తిరిగిండు, సార్ మాత్రమే చూసి పట్టించుకొని మాకు హెల్ప్ చేస్తున్నాడు.
ఉమ్.
ఈయన హాస్పిటల్ కానీ పిల్లల చదువులకు కానీ అన్నిటికీ సారే చూసిండు. మేము ఎంత అప్పుల బాధలు ఉంటే ఒక ఏంటంటే ఎవరు హెల్ప్ చేయక విరక్తి వచ్చి ఓసారి ఈ బతికేందుకు చనిపోదామని కూడా అనుకున్నాడు.
ఉమ్.
అంత పరిస్థితి కూడా వచ్చింది లాస్ట్కు. ఎవరు చేయరు ఇంకా హెల్ప్, కష్టమవుతుంది. ఎందుకంటే అత్తమ్మ ఆడికి ఉన్న రెండు ఎకరాల భూమి అమ్మేసింది, ఇంకా పెట్టలేకపోయినాం, అప్పులల్లో ఉన్నాం, ఎవరు ఆదుకునేటోళ్ళు లేరు.
ఈరోజు మాకు ఎట్లా అంటే సార్, ఓ ఇరవై వేలు జేబులో పెట్టిన పొంగని సార్ ఫస్ట్లో ఇరవై వేలు జేబులో పెట్టినప్పుడు వద్దు సార్ అంటే, నువ్వు కాదమ్మా, నువ్వు నా తమ్ముళ్ళే అనుకో, నువ్వు తీసుకో డబ్బులు తీసుకో, ఎందుకు అట్లా చేస్తున్నావు నువ్వు, నా తమ్ముళ్ళే అనుకుంటున్నా నేను, నువ్వు అట్లా చేయొద్దు, ఖచ్చితంగా
ఉమ్.
మీరు బాగుండాలి, మీరు బాగుంటే నేను బాగుంటా అనేది ఆయన
ఉమ్.
ఎంత ప్రజలను ప్రజలను సేవ చేయడంలో ఆయన ఎంత తృప్తి పడతారంటే అంత తృప్తి పడతారు ఆయన. ఈరోజు నేను చెప్పడం కాదు సార్, నిజానికి ఆయన చూసిన చాలామందికి తెలుసు, అంత తృప్తిగా సేవ చేసుకుంటాడు ఆయన.
ఎవ ఎవరు కూడా ఒకసారి హెల్ప్ చేసి సరేలే ఇంకా ఎందుకు వాళ్ళ గురించి అని అనుకుంటారు, కానీ సార్ మాత్రం అట్లా వదిలేయలేదు.
వదిలేస్తారు, వదిలేలే. మేము వదిలేసినా సార్ ఫోన్ చేసింది మాకు, మేము వదిలేసినా సార్ ఫోన్ చేసింది.
సార్ ఫోన్ చేసి నాకు చెప్ ఫోన్ చేసి మరీ చెప్పిండు, మీకేమన్నా అర్జెంట్ హెల్ప్ ఉన్నా, ఆయనకు ఏదన్నా హాస్పిటల్ ఏదైనా ఇబ్బంది ఉన్నా ఎమర్జెన్సీ నువ్వు ఫోన్ చేయమ్మా, నేను చూస్తాను కూడా చెప్పిండు సారు.
మేము మర్చిపోయినా సీసీతోనో ఎవరితోనో ఫోన్ చేయించేవాళ్ళు సార్.
ఫోన్ చేపించి ఎప్పుడన్నా కొన్ని రోజులు ఎక్కువ అయితే కూడా సార్ ఫోన్ చేసి శివప్రసాద్ బాగుండా, ఆరోగ్యం మంచిగా ఉందా అని సార్ ఫోన్ చేసి మరీ కనుక్కుంటుండే.
ఫోన్ చేయించి మాట్లాడేవాళ్ళు, పిల్లలు ఎట్లున్నారు, బాగున్నారా
ఇప్పటికి చేస్తారా?
ఇచ్చేస్తారు సార్. ఇప్పుడు
చేస్తారు.
ఇప్పటికి అంటే మంత్లీ ఒకసారి చేస్తారా, వీక్లీ?
లే లే వీక్లీ మంత్లీ అని కాదు సార్, ఎప్పుడు ఆయనకు బిజీ ఉంటారు కదా సార్, సార్ ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు చేస్తారు.
ఎప్పుడో ఒకసారి సార్ బిజీ ఉంటారు కదా, గుర్తొచ్చినప్పుడు అయితే చేస్తారు, సార్ దగ్గరికి పోతారు.
నేను కూడా పోతుంటాను సార్ సార్ దగ్గరికి పోతుంటాను. వాళ్ళ ఇంటికి, సార్ వాళ్ళ ఇంటికి కూడా పోయినా నేను ఎన్నోసార్లు. నేను అమ్మగారితో కూడా కలిసినాను.
రైట్. ఫైనల్గా మీరు ఏం చెప్తారు సార్ గురించి, మీకు సహాయం గురించి అమ్మా?
ఎవ్వరు కూడా ఇంత పట్టించుకొని సహాయం చేసేటోళ్ళు ఉండరు. చాలా మంచి వ్యక్తి కాబట్టి మన పరిస్థితులు అర్థం చేసుకొని అంత సహాయం చేసిండు సార్. అటువంటి వ్యక్తి గెలిస్తే మం చాలా మంచిగా ఉంటుంది మనలాంటి వాళ్ళకు, మాలాంటి వాళ్ళకు ఫస్ట్.
ప్రజలకు చాలా బాగుంటుంది,
ఎవరైతే ఈ పరిస్థితులలో ఉన్నారో, ఏమీ లేక ఇట్లాంటి ఇబ్బందులు పడుతున్నారో అందరికీ బాగుంటుంది.
అందరికీ బాగుంటుంది. ఆయన ఒక ఐఏఎస్ ఆఫీసర్ సార్. ఆయనకు ప్రతి ప్రతి ఒక్కటి తెలుసు ఆయనకు.
అందరి అందరి బాధలు అర్థం చేసుకుంటాడు సార్.
ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఎవరికి ఎట్లా చేయాలి, ఎవరికి ఏం చేయాలని ప్రతి ఒక్కటి తెలుసు ఆయన. ఆయన గెలిపించుకుంటే ఈ మెదక్ పార్లమెంటు ప్రజల అదృష్టం సార్. నేను నిజంగా చెప్తున్నా, ఈరోజు చెప్తున్నా.
మనస్ఫూర్తిగా చెప్తున్నాం ఫస్ట్ మేమైతే. మా మా
ఆయన డబ్బులు ఇచ్చిందని కాదు, డబ్బులు చేసిందని కాదు, మాకు సహాయం చేసిందని కాదు. ఈరోజు ఆయనను గెలిపించుకుంటే మెదక్ ప్రజలు చాలా బాగుంటారు, నాకు తెలుసు ఆ విషయం. నేను ఎందుకంటే దగ్గర నుంచి చూశాను సార్ సార్ని. పొద్దుగాల ఎప్పుడో ఏ ఎనిమిది తొమ్మిది గంటలకు ఆఫీస్కి వస్తే సారు మేము పోయేటోళ్ళం సార్. ఎందుకంటే ఆ సహాయం కావాలి ఏదో ఒకటి అని చెప్పి పోయేటోళ్ళం. పోతే రాత్రి పదకొండు పన్నెండు గంటల దాకా కూడా ఆఫీస్లో ఉంటుండే సార్, వెయిట్ చేస్తుంటాం. ఎందుకంటే ఆయన కలిస్తే మాకు ఒక భాగ్యం లెక్క కనిపిస్తుంది. ఈ పొద్దు రాముడు గుడి కట్టిర్రు, రాముడు గుడి కట్టిర్రు అని చాలామంది అంటారు సార్. ఆ రాముడే ఈరోజు మన మెదక్ పార్లమెంట్ ప్రజల దగ్గరకు వస్తున్నారు, అది గుర్తుపెట్టుకోండి ప్రజలు.
రైట్
అంతకు మించింది ఏం లేదు సార్.
రైట్ మొత్తానికి చూస్తారు కదా, ఇది వెంకట్రామరెడ్డి గారు తన యొక్క అధికారంలో ఉన్నప్పుడు చాలా కుటుంబాలకు కూడా సాయం చేస్తూ వచ్చారు. మొత్తానికి ఒక కుటుంబాన్ని నిలబెట్టారు. ఆత్మహత్య చేసుకున్నా పర్వాలేదనే స్థితికి వెళ్ళిన కుటుంబాన్ని బతకగలుగుతాం, ఈ సమాజంలో మనం పోరాటం చేయగలుగుతాం, జీవించగలుగుతామని పూర్తి స్థాయిలో వారికి భరోసా ఇచ్చి ఇప్పటివరకు కూడా వారి కుటుంబానికి ఆర్థికంగా, మానసికంగా అనేక రకాలుగా కూడా సహకారం అందిస్తూ పూర్తిగా అటు వైద్యానికి సంబంధించిన ఖర్చులైనా, ఇటు ఇంటి పిల్లల ఫీజు అయినా, వారి యొక్క మనుగడకు సంబంధించిన ఖర్చులకు సంబంధించి కూడా ఆ చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఇన్వెస్టిగేషన్లో ప్రధానంగా కూడా వెంకట్రామరెడ్డి గురించి చెప్పాలి అంటే ఒక మాటలో అందరికీ సహకారం అందిస్తూ అందుబాటులో ఉంటూ నిత్యం వారి యోగక్షేమాలు కూడా తెలుసుకుంటున్న పరిస్థితి కనబడింది.